బాలాజీనగర్ నలంద స్కూల్ నందు ముందస్తుగా సంక్రాంతి సంబరాలు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేడుకల్లో భాగంగా విద్యా సంస్థల చైర్మన్ ఎండి మజహర్ మాట్లాడుతూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించుకుంటూ పండుగలను జరుపుకుంటున్నామని పిల్లలకు వారి తల్లిదండ్రులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. వారికి బహుమతులు అందజేశారు. అనంతరం నలంద పాఠశాల డైరెక్టర్ ఫయూం వసీం మాట్లాడుతూ సంక్రాంతి తనదైన శైలిలో పిల్లలకు వివరించి తెలియజేశారు. అనంతరం భోగి మంటలు, ముగ్గుల పోటీలు, హరిదాసు వేషధారణలు, గంగిరెద్దులతో పాఠశాల ఆవరణలో సంక్రాంతి శోభను అలరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కిరణ్ కుమార్, ప్రధానోపాధ్యాయురాలు హేమలత మరియు ముఖ్య అతిథిగా మాజీ కార్పొరేటర్ అంచురి జానకి మరియు స్కూల్ ఉపాధ్యాయునిలు, ఉపాధ్యాయులు పాల్గొని ఘనంగా సంబరాలు చేపట్టడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఆ, ఇంకోసారి గట్టిగా.
Eighth class girls, please come on to the dais.
వంటలు పితృదేవతల గో దేవుళ్ళ పూజలతో మూడవ రోజు గోపూజలతో అలానే మాంసప్రియులకు మంచి కూరలు వండించి ఈ మూడు రోజులు బాగా కొనసాగుతుంది. Thank you.
Very good, Ashraf. Next, I would like to call Sharmila of eighth class. Welcome to the dais. Give her big applause.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు షర్మిల. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. నేను ఈ మూడు రోజులలో మొదటి రోజు భోగి భోగి మంటలతో, రెండవ రోజు మకర సంక్రాంతి, పొంగలి, పిండి వంటలు, పితృదేవతల దేవుళ్ళ పూజలతో జరుపుకుంటారు. మూడవ రోజు కనుమ, గోపూజలతో మాంసప్రియులకు కూరలు కూరలుతో ఎంతో ఆనందంగా.
గర్ల్స్ చాలా అద్భుతంగా వచ్చారమ్మా. ఇంకా అంతేనా? ఎక్కడున్నా రావాలి గర్ల్స్. చాలా చక్కగా రెడీ వచ్చారు. ఒక ఫోటో.
హాఫ్ శారీస్, ఫుల్ శారీస్ వేసుకున్న వాళ్ళు ఒక్కసారి ఫోటోకి. అంతేనా?
నలంద ఇన్ఫినిటీ స్కూల్ బాలాజీ నగర్లో ఈ సంక్రాంతి సంబరాలు అనేది చాలా ఘనంగా ఆ, నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆ, అనుచిరి జానకి మేడం ముఖ్య అతిథిగా ఈరోజు విచ్చేయడం జరిగింది. సో వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మనం ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి పండుగలు కానివ్వండి, లేకపోతే ఒక నేషనల్ ఫెస్టివల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనం ఘనంగా కండక్ట్ చేస్తాము. ఎందుకు అని అంటే పిల్లలకి చదువుతో పాటు ప్రాక్టికల్గా ఈ పండుగలు అంటే ఎందుకు మనము సెలబ్రేట్ చేస్తాము, వాటి యొక్క విశిష్టత అంటే ఏంటి అనేది మనము ప్రతి ఒక్కరి చిన్న చిన్న పిల్లలకు కూడా మనం తెలియ తెలియజేసే విధంగా మనము పిల్లలకి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో అదేవిధంగా మన విద్యార్థుల తల్లులు కూడా ఈరోజు ముగ్గుల పోటీకి రావడం జరిగింది. వారే కాదు, బాలాజీ నగర్లో ఉన్న చాలామంది పేరెంట్స్ కూడా, అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఈరోజు వచ్చి ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. సో వాళ్ళు వచ్చి చాలా చక్కగా ముగ్గులు వేశారు. అది కూడా మనం ఆ, సంక్రాంతి ఆ, సంక్రాంతిలో ఉన్న విశిష్టత ఏంటి అనేది ముగ్గు రూపంలో ఈరోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక నేషనల్లో జరిగే ఒక క్రైమ్స్ని మనం ఎలా ఎరాడికేట్ చేయాలి అనేది కూడా ఒక ముగ్గు రూపంలో చెప్పడం జరిగింది. చాలా చక్కగా ఈరోజు వేశారు. సో వారందరికీ కూడా మనము ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. అలాగే పార్టిసిపేట్ చేసే చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనం ఈరోజు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సంక్రాంతి మనము ఎందుకు కండక్ట్ చేస్తున్నాము అనేది ప్రతి ఒక్క చిన్నారులకి మనము జనరల్గా ఈ విలేజెస్లో చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడున్న సిటీస్లో చాలామంది చిన్న పిల్లలకి పండుగ అంటే కొత్త బట్టలు వేసుకోవడమే అని తెలుసు. అందుకని ఈరోజు మనం ముందుగానే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం అనేది మనం చెప్పి ప్రతి ఒక్క పండుగ ఇక్కడే ఈరోజే మనం ఆ, జరగడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాము. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మేడంకి నా ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ అలాగే ప్రతి ఒక్కరికి కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you.
Dharmapuri ప్రజలందరికీ అడ్వాన్స్డ్గా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు గ్రూప్ ఆఫ్ నలంద స్కూల్స్లో సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది స్టూడెంట్స్, వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ పాల్గొనడం జరిగింది. ఈ సంక్రాంతి అంటేనే ముగ్గుల పోటీలు ప్రతి దగ్గర కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు స్టూడెంట్స్ స్టడీస్లోనే కాకుండా అన్ని రంగాల్లో ముందుండాలని, వాళ్ళ యొక్క టాలెంట్ గుర్తించాలనే ఉద్దేశంతో ఈ నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో ఏ కార్యక్రమం చేసినా కూడా ఎంతో సిస్టమేటిక్గా, సక్సెస్ఫుల్గా చేస్తారు. స్టూడెంట్స్ చదువుతో పాటు ఫుడ్ ఫెస్టివల్ కానీ, స్పోర్ట్స్ ఇనాగ్రేషన్ కానివ్వండి, సైన్స్ ఫేర్ కానివ్వండి, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమాలు స్టూడెంట్స్తో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేసి ప్రతి ప్రోగ్రాంలో కూడా పేరెంట్స్ యొక్క టాలెంట్ని గుర్తించి వాళ్ళకి రకరకాల బహుమతులు కూడా ఇవ్వటం జరిగింది. అంటే స్టూడెంట్స్ ఒక చదువే కాదు, అన్నిట్లో ముందుండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్ కరస్పాండెంట్ భయం సార్కి, ఆ స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సంక్రాంతి ముగ్గుల పోటీల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులతో పాటు అందరికి కూడా పార్టిసిపేట్ చేసిన ప్రజ అందరికి కూడా బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, నన్ను గెస్ట్గా పిలిచినందుకు స్టాఫ్ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.